హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు మీరు ఇక్కడ మీరు చూస్తున్న ఈ లొకేషన్ ఇదంతా వినాయకులకు సంబంధించి మొత్తం ఇది మండపం ఇది. ఇక్కడ అన్ని రకాల వినాయకులు అన్నీ ఉన్నాయి. ఈ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు అదేవిధంగా ఇలా కంప్లీట్ డీటెయిల్స్, లొకేషన్, ఆ అడ్రస్ ఏందనేది కంప్లీట్గా మీకు ఇక్కడ చెప్తాను. ఇప్పుడైతే మీరు ముందైతే వినాయకులను అయితే చూడండి. ఇక్కడ మనకు చాలా అంటే చాలా స్మూత్, చాలా అంటే చాలా మంచి వినాయకులు అయితే ఉన్నాయి. ఆ డిఫరెంట్ డిఫరెంట్ వినాయకులు కూడా ఉన్నాయి. ఆ ఇక్కడ మనకు దత్తాత్రేయ స్వామి ప్లస్ వినాయకుడు, ఈ విధంగా చాలా రకాల వినాయకులు అయితే ఇక్కడ ఉన్నాయి. చూస్తున్నారు, ఇది భారీ షెడ్ ఉంది. ఆ మీరు కంప్లీట్ గా అయితే చూడండి. ఈ యొక్క షెడ్ నేము ఇది ఎక్కడ ఉంది అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఇది యాక్చువల్గా ఇది వచ్చేసి మనకు dhoolpet ఏరియా ఇది. కాకపోతే ఎగ్జాక్ట్ ప్లేస్ కూడా మీకు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇది యాక్చువల్గా ఈ యొక్క విఘ్నేశ్వరుడు ఇది మనకు మహారాష్ట్రలోని ఆ వినాయకుని ఒక స్టైల్ ఇది, అంటే అక్కడ స్ట్రక్చర్ ఇది. ఇంకా చాలా రకాల వినాయకులు విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు చంద్ర అర్ధ చంద్రకారం పైన కూర్చున్న వినాయకుడు, ఈ విధంగా చాలా అంటే చాలా బ్యూటీ మంచి వినాయకులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మనకు వినాయకుడు వినాయక చవితి చాలా దగ్గరలో ఉంది కాబట్టి చాలా మంది అయితే వస్తున్నారు చూడ్డానికి. అదేవిధంగా ముందు బుకింగ్ చేసుకోవడానికి అయితే చాలా మంది అయితే వస్తున్నారు. ఇంకా మనకు సుమారుగా ట్వంటీ డేస్ ఉంది. కాకపోతే ఇప్పుడే అంటే చాలా దూరం నుంచి కొంతమంది వచ్చి ముందుగానే బుకింగ్స్ చేసుకుంటుంటారు. ఇక్కడ మనకు ఆ ఈ యొక్క ఇప్పుడు ఈ వినాయకుడు చూస్తున్నారు కదా, ఇది రామ మందిర్, మనకు అయోధ్యలో రాముని గుడి ఉంది కదా, ఆ యొక్క డిజైన్ ఇది. భారీ సైజు వినాయకులు కూడా ఉన్నాయి. ఇంకా మనకు బయట సైడ్ కూడా మీకు చూపిస్తాను. ఓపెన్ ప్లేస్ లా ఇక్కడ ఈ ప్లేస్ లో సరిపోదు కాబట్టి బయట కూడా పెట్టారు వీళ్ళు. ఆ ఇంకా కంప్లీట్ గా మీకు బయట కూడా చూపిస్తాను చూడండి. అదేవిధంగా వీళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ అవి ఇస్తాను, మీరు వీళ్ళకి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి మీరు మాట్లాడి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేయచ్చు.
ఈ వినాయకుడు ఆల్రెడీ బుక్ అయినట్టు ఉంది. వీళ్ళు ఈ విధంగా ట్యాగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మా మహా అద్భుతంగా ఉంది వినాయకుడు. ఇంకా మనకి ఇక్కడ పాలరాతి, ఈ విధంగా పాలరాతి లాగా కనిపిస్తున్నాయి ఇది ఒక వినాయకుడు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్న ఈ నెంబర్లు ఈ వీళ్ళవే, వినాయకుల షెడ్ లో పెట్టిన వాళ్ళవే. ఈ నెంబర్కి మాట్లాడి మీరు కంప్లీట్ డీటెయిల్ తెలుసుకొని కంప్లీట్ డీటెయిల్ తెలుసుకొని మీరు ఇక్కడికైతే చేరుకోవచ్చు. యా ఫ్రెండ్స్, మీరు ఇక్కడికి చేరుకున్న తర్వాత మీరు గుర్తుపట్టడానికి ఇది ఒక భారీ సైజు షెడ్ ఉంది. అదేవిధంగా మనకు ఇక్కడ జై లోదేశ్వర్ భవన్ అని చెప్పి కనిపిస్తుంది. మీకు వీడియోలో కూడా మొబైల్ నెంబర్స్ కనిపిస్తాయి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా వీళ్ళ యొక్క నెంబర్లు ఇస్తాను. దాని నుంచి మీరు వీళ్ళకి మాట్లాడుకొని డైరెక్ట్ ఇక్కడికి రావచ్చు. ఇంకా చాలా ప్లేస్లో చాలా వినాయకులు అయితే వీళ్ళు తయారు చేసి అమ్ముతున్నారు. మీరు ఇక్కడ డైరెక్ట్గా చూసి అయితే కొనుక్కోవచ్చు, చాలా బెటర్ అది. ఒకసారి విజిట్ చేసి ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, ఇది ఇంకొక లొకేషన్, ఇది పక్కనే ఉంది. ఈ విధంగా పెద్ద పెద్ద వినాయకులు అయితే వీళ్ళు ఇక్కడ తయారు చేస్తున్నారు. మనకు ఆ విధంగా షెడ్లలో చిన్న చిన్న మాత్రమే పెడతారు. ఇది ఓపెన్ ప్లేస్లోనే పెద్ద పెద్ద విగ్రహాలు తయారు తయారు చేయగలుగుతారు కాబట్టి ఈ విధంగా ఓపెన్గానే చేస్తారు. మీరు మీరు ఆ యొక్క లొకేషన్కి చేరుకున్నట్టయితే ఇలాంటి భారీ సైజు వినాయకులు కూడా అన్నీ ఇక్కడ చూడవచ్చు. ఇంకా వర్కింగ్లోనే ఉన్నాయి, ఇంకా తయారు చేస్తున్నారు చాలా మంది వినాయకుల్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ భారీ సైజు వినాయకుడు రెడీ అవుతున్నాయి. ఇంకా మీరు ఇక్కడ చూస్తున్న వినాయకుడు సుమారుగా పదిహేను ఫీట్ల మీదనే ఉన్నట్టున్నాయి ఈ భారీ సైజు వినాయకుడు. ఇంకా ఇంకా భారీ సైజు వినాయకులు కూడా ఇక్కడ తయారవుతున్నాయి. కాకపోతే ఇంకా మనకు టైం ఉంది కాబట్టి అప్పటి వరకు ఆల్మోస్ట్ రెడీ అవుతాయి. మీరు ఇప్పటి నుంచే వచ్చి ప్లాన్ చేసుకుంటే మీకు వీళ్ళు తయారు చేసి ఇవ్వడానికి కూడా టైం ఉంటుంది మీరు అనుకున్న డిజైన్ ప్రకారం. లేదంటే మీరు ఇక్కడ ఉన్న వాటిలోనే సెలెక్ట్ చేసుకొని మీరు అయితే కొనుక్కోవచ్చు. ఈ వినాయకుడు సుమారుగా టెన్ ఫీట్స్ ఉంది, టెన్ ఫీట్స్ మీదనే ఉంది.
ఈ కవర్ కప్పిన ఇవన్నీ సుమారుగా ట్వంటీ ఫీట్స్ ఉన్నాయి. ఇంకా కలర్ పెయింటింగ్ అవన్నీ వర్కింగ్ నడుస్తుంది. మీరు ముందుగా వస్తే మీరు అనుకున్నట్టు ఉన్న వినాయకుల్ని తీసుకొని మీరు వాటిని బుకింగ్ చేసుకొని ట్యాగ్ అయితే వేసి వెళ్ళిపోవచ్చు. ఇది ఇంకొక షెడ్, రాణి అవంతిబాయ్ భవన్ అని చెప్పి ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇందులో కూడా వినాయకులు భారీగానే ఉన్నాయి. వీళ్ళ నెంబర్లు అవి కూడా ఉన్నాయి. ఇందులో కూడా మీకు చూస్తాను, వినాయకులు బాగానే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇంత ముందుకు మీకు ఇంకో ప్రీవియస్ ఈ పక్కనే ఉంది షెడ్, అదేవిధంగా ఇక్కడ కూడా ఉన్నాయి. మనకు ఇక్కడ కనిపిస్తున్న ఈ వినాయకుడు వచ్చేసి మనకు వరాహస్వామి, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఈ ముగ్గురు అవతారంలో ఉంది. ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ బ్యాక్ సైడ్, వినాయకుని బ్యాక్ సైడ్ ఉంది. ఇంకా అదేవిధంగా మనకు అయోధ్య, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో మనకు వినాయకులు అయితే చాలానే ఉన్నాయి. మీరు వస్తే ఖచ్చితంగా నచ్చుతారు. మనకు రెండు భారీ షెడ్లు అయితే ఇక్కడనే ఉన్నాయి. వీటిలో చాలా గణపతులు ఉన్నాయి. ఇక్కడ మీరు ఈ కనిపిస్తున్న గణపతి మనకు ముంబైలో ఫేమస్ వినాయకుని విగ్రహం. ఇది చాలా అంటే చాలా సూపర్గా ఉంటది. ఇది ముంబైలోనే ఫేమస్ ఇట్లాంటి వినాయకుని స్ట్రక్చర్ ఇది.
యా ఫ్రెండ్స్, ఇదే చివరి అంటే పక్క పక్కనే ఉన్న వినాయకులకు సంబంధించిన షెడ్లు ఇవి. ఇవి చాలా పెద్ద షెడ్లు ఉన్నాయి. ఇంకా చాలా ప్లేస్లలో వినాయకులు అయితే తయారు చేస్తున్నారు. అవన్నీ చూపించడానికి మనకు సుమారుగా ఒక వన్ డే కూడా సరిపోదు. ఈ dhoolpet చాలా పెద్దది. ఇంకా మనకు నాగోలు వేరే ఏరియాలో కూడా తయారు చేస్తుంటారు. ఈ ప్రస్తుతానికైతే ఇక్కడ ఈ భారీ సైజు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇంకా ఇంతకుముందు చూపించినాయి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా నా యొక్క ఛానల్లో టెంపుల్స్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. నచ్చినట్టయితే please subscribe, share and like. Thank you.